అందరికీ నమస్కారం. నా పేరు రమ. నువ్వే కావాలి 33వ భాగం. రచయిత జానకి గారు. రాత్రి కూడా ఏం తినలేదు కదా భువన, తను ఫ్రెష్ అయిన తర్వాత రూమ్కి తీసుకుని వెళ్ళి టిఫిన్ పెట్టు, తను నువ్వు ఒక 2 డేస్ వరకు ఎక్కడికి పంపించకు అని ఈశ్వర్రావు చెప్తాడు. అది మన మాట వింటుందా అని అంటాడు మోహన్. గుడ్ మార్నింగ్ రా అని ఈశ్వర్రావు అంటే, గుడ్ మార్నింగ్ డాడీ. అవును కోడలేది? కిచెన్ రూమ్లో టిఫిన్ చేస్తుందండి. ఓహో, నా కోడలు టిఫిన్ చేస్తుందా, నువ్వు ఇక్కడ అందుకేనా ఇంత ప్రశాంతంగా ఉన్నావు అని ఈశ్వర్రావు అంటారు. ఇంతకీ టిఫిన్ ఎలా ఉందో చెప్పలేదని అంటుంది భువన. నీ మీద చాలా బాగా చేసింది నా కోడలని మెచ్చుకుంటాడు ఈశ్వర్రావు. కిచెన్ రూమ్లో నుంచి గరిట పట్టుకొని శ్వేత, మామయ్య ఆ ఉప్మా చేసింది అత్తయ్యే, పెసరట్టు అన్నీ నేను చేసిస్తే నేను వేస్తున్నాను అంతే, నన్ను మెచ్చుకోకండి, అత్తయ్య వంటలు మర్చిపోయారని ఫీల్ అవుతుందని నవ్వుతూ చెప్తుంది శ్వేత. నాకు తెలుసమ్మా అని నవ్వుతూ చెప్తాడు ఈశ్వర్రావు. తెలిసేలా మాట్లాడుతున్నారా అని బొంగమూతి పెడుతుంది భువన. చాలే, ఇంతకీ మనవరాలేదే అని అడుగుతాడు ఈశ్వర్రావు. అదిగో అక్కడ చూడండి, బొమ్మలన్నిటికీ ఎలా పోట్లాడుతుందో మీ మనవరాలు స్వీటీ అని చెప్తుంది భువన. మనమందరం ఇక్కడ ఉంటే తనను అలా ఒంటరిగా వదిలేస్తారా మీరు, ఉండండి అని అంటూ ఈశ్వర్రావు అక్కడి నుంచి లేచి మనవరాల దగ్గరికి వెళ్ళి, ఓ స్వీటీ ఏం చేస్తున్నావు నాన్న? ఈశ్వర్రావు నువ్వు వెతుక్కుని స్వీటీని తీసుకొని వస్తాడు. వాళ్ళందరినీ చూసి నవ్వుతూ రెండు చేతులతో చప్పట్లు కొడుతూ ఉంటే వాళ్ళందరూ మురిసిపోతూ ఉంటారు. నేను లోపలికి రావచ్చా అని ఒక గొంతు వినిపిస్తుంది. కలల్లో ఆనందం. శ్వేత పరిగెత్తుకుంటూ అమ్మమ్మ ఎలా ఉన్నావని కౌగిలించుకొని ఏడుస్తుంది. నాకే నేను బాగానే ఉన్నా, అయినా ఇక్కడ ఉన్నానని ఒక ఫోన్ కూడా చేయలేదని కోపంగా అంటుంది ముత్యాలు. అది కాదమ్మమ్మ, నేను వచ్చింది నిన్నే, ఇక్కడ పరిస్థితులు ఏమీ అనుకోలేవు కదా, లేవు, అందుకే ఇంకా ఫోన్ చేయలేకపోయాను, సారీ అని చెవులు పట్టుకుంటుంది శ్వేత. పర్వాలేదులే, నువ్వు ఫోన్ చేయలేదంటే దానికి ఏదో బలమైన కారణమే ఉంటూ ఉంటుందని అనుకున్నాను. బాగున్నారా అమ్మా అని పలకరిస్తుంది భువన. బాగున్నానమ్మా అని ముత్యాలు చేతిలో నుంచి కవర్ తీసుకొని రండి లోపలికని పిలుస్తుంది భువన. బాగున్నారా నాన్నమ్మ అని మోహన్ కాళ్ళకి దండం పెడతాడు. నాకేం బాబు, ఆ భగవంతుని దయ వల్ల బాగానే ఉన్నాను, ఎప్పుడు సెలవిస్తాడా అని ఎదురు చూస్తున్నాను. ఏంటి నాన్నమ్మ మాటలు అని అంటాడు మోహన్. ఎలా ఉన్నారమ్మా అని ఈశ్వర్రావు పలకరిస్తాడు. నాకే బాబు బాగానే ఉన్నా. నా తల్లి, నా కన్నా, నా బుజ్జి, నా బంగారమే, ఎంత ముద్దుగా ఉన్నావే. మీ అమ్మ ఫోన్లో ఫోటోలు పంపిస్తుంది, ఆ ఫోటోలు కాకుండా ఇంకా ముద్దుగా ఉన్నావని స్వీటీని చేతిలోకి తీసుకొని ముద్దులు పెడుతూ ఉంటుంది ముత్యాలు. కూర్చోండమ్మా టిఫిన్ చేద్దురు గాని అని భువన అంటుంది. లేదమ్మా, గుడికి వెళ్ళిలా వచ్చాను, నా బంగారు తల్లి వచ్చిందని తెలిసి ఒకసారి చూద్దామని అని ముత్యాలు కన్నీళ్ళు పెట్టుకుంటుంది. అమ్మమ్మ, అమ్మా నాన్న ఎలా ఉన్నారు? వాళ్ళకి నిన్ను తలుచుకుంటే ప్రతిరోజు బాధపడుతూనే ఉంటారు, కానీ మీ తాతయ్య గురించి తెలుసు కదా నీకు అని ముత్యాలు అంటుంది. అవును, ఆయనకి పరువు ప్రతిష్ట, మనుషులతో బంధాలు లేకుండా పరువు కోసమే పాకులాడతారు అని శ్వేత కోపంగా అంటుంది. నువ్వేం పట్టించుకోకమ్మా శ్వేత, నీకు అమ్మా నాన్న చూసుకొని అత్తమామ దొరికారు. నిన్ను కంటికి రెప్పలా వాళ్ళు చూసుకునే నీ భర్త దొరికాడు. నీకు ఇంకేం కావాలి చెప్పు. అవును, వాళ్ళని మర్చిపోయి బ్రతుకుతున్నానంటే దానికి కారణం నా కుటుంబమే. నాకు నా కుటుంబం ఉంటే చాలమ్మమ్మ. ఇంతకీ గీత కనిపించలేదు, తను రూమ్లో పడుకునుందని చెప్తుంది భువన. ఏ హెల్త్ బాగాలేదా అని అడుగుతుంది ముత్యాలు. అదేమీ లేదు అమ్మా, తలనొప్పి వస్తుందంటే పడుకుంది అంతే. ఓహో అవునా, సరే చూసి చాలా రోజులు అవుతోంది కదా అని అంటూ అందుకే అడిగాను. సరే నేను పిలుచుకొని వస్తానని చెప్తుంది భువన. అదిగో మాటలోనే దిగి వస్తున్నారు మేడం గారు అని గీత వైపు చూస్తూ ఉంటారు. ఏంటి ఏదో సెలబ్రిటీ వస్తున్నట్టు అలా చూస్తున్నారు మీరు అందరూ అని అంటుంది గీత. మనసులో రాత్రి జరిగిన విషయం ఏమీ గుర్తులేదనుకుంటా, అందుకే ఇప్పుడు నార్మల్గా మాట్లాడుతుందని భువన వైపు చూస్తాడు ఈశ్వర్రావు. నువ్వు సెలబ్రిటీవని శ్వేత నవ్వుతూ అంటూ ఉంటే నేను సెలబ్రిటీనా మరీ చెప్తావులే. చెప్పడం కాదు, నీ వెనక ఎంతమంది అబ్బాయిలు తిప్పుకుంటున్నావో ఏంటో మాకు తెలియదని అనుకుంటున్నావా ఏంటి అని నవ్వుతూ ఉంటుంది శ్వేత. వదినా చాలే, నమస్తే నాన్నమ్మ అని కాళ్ళు దండం పెడుతుంది గీత. నిండు నూరేళ్ళు ఆరోగ్యంగా ఉండమ్మా అని దీవిస్తుంది ముత్యాలు. హాయ్ స్వీటీ, ఎలా ఉన్నావు, నేను సరిగ్గా ఎత్తుకోవడమే లేదు అని ముత్యాల చేతిలోంచి గీత తీసుకుంటుంది. నాన్నమ్మ టిఫిన్ చేద్దాం రండి అంటుంది గీత. లేదమ్మా, నేను ఇంటి దగ్గర తినే వచ్చాను. నీకు ఫోన్ చేస్తే చెప్పావు కదా వదిన వాళ్ళు వస్తున్నారని, ఒకసారి చూద్దామని వాళ్ళకి చెప్పకుండా వచ్చాను. ఎంతైనా పెంచిన బంధం కదా అని కన్నీళ్లు పెట్టుకుంటుంది ముత్యాలు. ఎందుకు నాన్నమ్మ ఏడుస్తావు, వాళ్ళ అర్థం చేసుకుంటారులే, మనవరాలు పుట్టింది కదా, వాళ్ళకి తెలిస్తే తప్పకుండా వస్తారు అని నవ్వుతూ చెప్తుంది గీత. సర్లే నేను ఇంకా వెళ్తాను, ఇప్పటికే చాలా టైం అయిపోయింది అని. అప్పుడైనా ఇప్పుడే కదా వచ్చావమ్మమ్మ, అప్పుడే వెళ్తానంటావేంటి, కొద్దిసేపు ఉండొచ్చు కదా అని అడుగుతుంది శ్వేత. లేదమ్మా గుడికి వస్తున్నానని చెప్పాను, మళ్ళీ మీ వాళ్ళకి తెలిస్తే లేనిపోని గొడవ అవసరమా, నేను చూశాను కదా చాలు, సరే నేను వెళ్ళి వస్తాను అని అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతుంది ముత్యాలు. ఎందుకు వదినా బాధపడుతున్నావు, ఆ అమ్మమ్మకి నేనంటే ఎంత ప్రేమో, అందుకే నేను చూడ్డానికి వచ్చింది. అలాగే అమ్మ నాన్న అన్నయ్య తాతయ్య వస్తే బాగుండు అనిపిస్తోంది. మీరు ఇక్కడికి వచ్చారు కదా, తప్పకుండా వాళ్ళకి కూడా తెలిస్తే వస్తారులే, నువ్వేం బాధపడకని చెప్తుంది భువన. వద్దు, వాళ్ళు రాకపోయినా పర్వాలేదు, మన కుటుంబానికి ఏ హాని చేయకుండా ఉంటే అంతే చాలని తను అక్కడి నుంచి తన రూమ్లోకి వెళ్ళిపోతుంది శ్వేత. వాళ్ళు ఎంతగా ద్వేషిస్తున్నా తనకి ఎందుకు అర్థం కాదమ్మా అని కొంచెం కోపంగానే అంటాడు మోహన్. పుట్టింటి బంధం నీకు అర్థం కాదులేరా, మా ఆడవాళ్లకు చచ్చే వరకు వాళ్ళ మీద ప్రేమ పోదు అని అంటూ కిచెన్ రూమ్లోకి వెళ్ళిపోతుంది భువన. ఏంటి డాడీ అలా చూస్తున్నావు అని గీత అడుగుతుంది. ఏం లేదమ్మా, టిఫిన్ చెయ్యి, నాకు ఆఫీస్కి టైం అవుతోంది, నేను వెళ్ళాలి. సరే డాడీ. మోహన్ తను జాగ్రత్త, తనని ఎక్కడికి వెళ్ళనివ్వకండి. భువన వస్తున్నానండి నువ్వు ఎదురొస్తే నేను ఆఫీస్కి వెళ్ళాలి, టైం అవుతుంది నాకు. సరే రండి అని భువన అంటుంది. ఏంటి అలా చూస్తున్నావని మోహన్ అడుగుతాడు. డాడీ నీకేదో చెప్తున్నారు, అదే నిన్ను ఎక్కడికి పంపించొద్దని చెప్తున్నారు. అది ఏంటి, ఈరోజు రిషిని చూడ్డానికి వెళ్దామని చెప్పాను కదా నీతో, మర్చిపోయారా అని కోపంగా అంటుంది గీత. అవును మర్చిపోలేదు. సరే డాడీ ఆఫీస్కి వెళ్తున్నారు కదా, తనకు చెప్పకుండా వెళ్ళి త్వరగా వచ్చేద్దామని మోహన్ అంటాడు. Thank you so much అన్నయ్య అని మోహన్ని ముద్దు పెట్టుకుంటుంది గీత. అది చూసిన స్వీటీ కూడా వాళ్ళ డాడీకి ముద్దు పెడుతుంది. గీత నవ్వుతూ అన్నీ నా పోలికలే వచ్చినట్టున్నాయి అన్నయ్య దీనికి అంటుంది గీత. సేమ్ చిన్నప్పుడు నువ్వు ఇలానే ఉండేదానివని అలాగే ఉంది, ఇది కూడా ఎన్ని కష్టాలు తెచ్చి పెడుతుందో ఏంటో మాకు అని మనసులో అనుకుంటుంటాడు మోహన్. సరే త్వరగా టిఫిన్ చేయి అన్నయ్య, నేను వదిని తీసుకొని వస్తాను, తనిప్పుడు రాదనుకుంటా అమ్మ, తను బాధపడుతోంది కదా అని మోహన్ అంటాడు. ఏమీ కాదులే అన్నయ్య, నేను తీసుకొస్తానుండు అని అంటూ గీత శ్వేత ఉన్న రూమ్కి వెళ్తుంది. మంచం మీద కూర్చున్న శ్వేత కన్నీళ్లు తుడుచుకుంటూ రా గీత, అక్కడే ఉండిపోయావే అని అంటుంది శ్వేత. వదిన పుట్టింటి వాళ్ళ మీద ప్రేమ ఉంటుంది, వాళ్ళే అర్థం చేసుకుంటారులే, నువ్వు బాధపడకు. నాకేమీ బాధ లేదు, అంతకన్నా ఎక్కువగా ప్రేమించే నా కుటుంబం ఉండగా నాకెందుకు బాధ అని నవ్వుతూ అంటుంది శ్వేత. అయితే ఇప్పుడు నువ్వు చాలా సంతోషంగా ఉన్నావు కదా వదినా అని అడుగుతుంది గీత. అవును చాలా సంతోషంగా ఉన్నా అని చెప్తుంది శ్వేత. అయితే మరి రిషిని చూడ్డానికి వెళ్దామా? సరే వెళ్దామని అంటుంది గీత. ఏంటో వదిన అలా చూస్తున్నావు? ఏం లేదు, రిషి ఫ్రెండే కదా అని అనుమానంగా అడుగుతుంది శ్వేత. ఫ్రెండే అని చెప్పాను కదా నీకు ఫోన్లో. అవును చెప్పావు, మరి నేను లవ్ చేస్తున్నాడని కూడా చెప్పాడని చెప్పావు కదా అని శ్వేత కన్నీళ్ళు తుడుచుకుంటూ అడుగుతుంది గీతని ఏడుస్తూ. ఎందుకు నీ ఏడుపు? ఏమీ లేదు వదిన, ఇష్టం ఉన్న వాళ్ళ మీద ప్రేమ ఉన్నా అది దాచడం కష్టం. గీత వదిన నీకంతా తెలుసు కదా, మళ్ళీ ఇలా మాట్లాడతావేంటి? చూడు గీత, జరిగిపోయిన గతాన్ని తలుచుకొని దూరం పెట్టడం మంచిది కాదనిపిస్తుంది వదిన. ఇప్పుడు ఆ విషయాలన్నీ అనవసరం, ముందు అతన్ని చూడ్డానికి వెళ్దాం పదా అనుకున్నాం కదా, వెళ్దామా? సరే వెళ్దాం పదా అని శ్వేత మంచం మీద నుంచి లేచి రూమ్లో నుంచి ఇద్దరు బయటికి వస్తారు. పేపర్ చదువుతున్న మోహన్ దగ్గరికి ఇద్దరు వచ్చి అన్నయ్య వెళ్దామా మరి అని అంటుంది గీత. ఏ శ్వేత ఇప్పుడు నువ్వు బాగానే ఉన్నావా అని అడుగుతుంది భువన. నాకేమైంది అత్తయ్య, నేను బాగానే ఉన్నాను. సరే అయితే ఎక్కడికో వెళ్దామంటున్నారు, ఎక్కడికి ఏంటి అని అడుగుతుంది భువన. అదే అమ్మ, రిషిని చూడ్డానికి అన్నయ్య వదిన వస్తామన్నారు, తీసుకువెళ్దామని అనుకుంటున్నానని చెప్తుంది గీత. అవునా, కానీ నీకు అని భువన అంటూ ఉంటే నాకేమైందమ్మా, నేను బాగానే ఉన్నాను కదా, నువ్వేం టెన్షన్ పడకు, డాడీతో కూడా ఈ విషయం చెప్పకు, రిషి దగ్గరికి వెళ్తున్నానని అర్థమవుతుందా నీకు అని చిరు కోపంగా చెప్తుంది గీత. సరే అయితే డాడీ వచ్చే లోపల మీరు వచ్చేసేయండి త్వరగా, మీ నాన్నకి నేను సమాధానం చెప్పలేకపోతున్నా అని భువన అంటుంది. సరేలే అమ్మ త్వరగా వచ్చేస్తా, అన్నయ్య రా పేపర్ పక్కన పెట్టు అని అంటుంది గారాలు పోతూ గీత. మోహన్ పేపర్ పక్కన పెట్టి సరే మేము వెళ్తామని చెప్తాడు భువనకి. సరే మరి స్వీటీని తీసుకొని వెళ్ళరా అని అంటుంది భువన. వద్దులే అత్తయ్య, మేము ముగ్గురు వెళ్ళి వచ్చేస్తాము, స్వీటీని మీరు చూసుకోండి. సరే అయితే త్వరగా వచ్చేయండి అని భువన చెప్తుంది. అలాగే అత్తయ్య అని అక్కడి నుంచి ఆ ముగ్గురు బయలుదేరి బయటకు వస్తారు. ఏంటన్నయ్యా ఇంకా ఆలోచిస్తున్నావా? బయటికి వచ్చి, అది కాదు గీత, ఇప్పుడు మనం బైక్ మీద వెళ్దామా లేక ఆటోలోకి వెళ్దామా అని ఆలోచిస్తున్నాను. బైక్ మీద వద్దన్నయ్య, ఆటోకే వెళ్దామని. ఏ వదినా ఏమంటావు అని అడుగుతుంది. మీ ఇష్టం, మీకు ఎలా నచ్చితే అలా చేయండి అని తన ముఖానికి చున్నీ కట్టుకుంటూ ఉంటుంది శ్వేత. ఏంటది నీ ముఖానికి ఇప్పుడు చున్నీ ఎందుకు కట్టుకుంటున్నావు? పొల్యూషన్ ఏమైనా పడ్డం లేదా ఏంటి నీకు? అవును, చెడుగాలు ఎక్కడ తగిలితే నా కుటుంబం ఏమైపోతుందో అనే భయం, ఇలా చున్నీ కట్టుకుంటున్నానని మనసులో అనుకొని, అవును గీత, బయట వాతావరణం నాకు అస్సలు పడటం లేదు, అందుకే ఇలా కట్టుకుంటున్నానని చెప్తుంది శ్వేత. బెంగళూరులో బాగానే ఉండే శ్వేత ఇక్కడ రాగానే విచిత్రంగా ప్రవర్తిస్తోంది ఏంటి, దీనికి ఏమైంది అని తనలో తనే అనుకుంటూ ఉంటాడు మోహన్. ఏంటలా ఆలోచిస్తున్నారు? ఆటోని పిలవండి, ఎంతసేపు అని ఇక్కడే నిలబడాలి అని, మళ్ళీ ఇంటికి త్వరగా రావాలి కదా, స్వీటీ ఏడుస్తుంది, ఆ విషయం మీకు గుర్తులేదా అని అంటుంది శ్వేత. ఆ గుర్తుంది, మీరే విచిత్రంగా ప్రవర్తిస్తున్నారు కదా, అందుకు ఆలోచిస్తూ ఉండవలసి వస్తుందని అంటాడు మోహన్. నేనేం చేసినా మన కోసమే అని అనుకోండి చాలు అని శ్వేత అంటుంది. ఇప్పుడు మీ ఇద్దరికి ఏమైంది, ఎందుకు ఇలా మాట్లాడుకుంటున్నారు, వచ్చేటప్పుడు ఏమైనా గొడవ పడ్డారా ఏంటి అని అడుగుతుంది గీత. మీ అన్నయ్య ఎప్పుడు ఇలాగే మాట్లాడతాడులే గీత, నువ్వేం పట్టించుకోకు, ఏం చేసినా అది నా రక్షణ కోసమే చేస్తున్నాను అని తనకు అర్థం కాదులే అని అంటుంది శ్వేత. హలో ఆటో బాబు, ఆ చెప్పండి సార్, షాజీనగర్ వస్తావా? ఆ వస్తానండి. ఇదేంటి రిషి వాళ్ళు సికింద్రాబాద్లో ఉంటారని నేను చెప్పలేదు కదా అన్నయ్యకి అని అనుకుంటుంది గీత. కథ ఇంకా ఉంది. ఈ కథ మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.